కుప్పంలో మొదలైన బ్యానర్ల రగడ రెస్కో చైర్మన్ సెన్థిల్ బ్యానర్లను చింపిన గుర్తు తెలియని వ్యక్తులు చిత్తూరు జిల్లా కుప్పంలో మొదలైన బ్యానర్ల రగడ రెస్కో చైర్మన్ సెన్థిల్ బ్యానర్లను చింపిన గుర్తు తెలియని వ్యక్తులు బ్యానర్లను చింపడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్న సెంతిల్ వర్గీయులు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్ డయాబెటాలజీ స్టెమ్ సెల్ ఫిజిషియన్ లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు ఆపరేషన్ సర్జికల్ ఎమర్జెన్సీలు ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు సంప్రదించండి సన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కాంటాక్ట్ జీరో